హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే ఒక కొత్త వంటకంతో అయితే మీ ముందుకు రాబోతున్నాను. ఈ సంక్రాంతి సెలవులు కదా, ఈ సెలవుల సందర్భంగా అయితే మా కోడలు అయితే ఇంటికి వచ్చింది. మా ఏదైనా స్పెషల్ చేయమంటావని మా కోడలు అయితే స్పెషల్ చేస్తుంది అనమాట. ఇంకా లేట్ ఎందుకు, నేనైతే వీడియో తీసుకోవడం స్టార్ట్ చేసి ఈ వంట చేసుకోవడానికి మనకైతే లేత అరిటాకు అయితే కావాలండి. ఇదైతే మొత్తం అరిటాకుతో చేస్తుందట మా కోడలు. ఎలా చేయబోతుందో చూడాలి, వీడియోనైతే చూడాలి. ముందుగా కర్రల పొయ్యిలో అయితే అట్ల పెనాన్ని అయితే పెట్టేసింది మా కోడల పిల్ల. ముందుగా మా కోడలు అయితే ఒక కప్పులో కొంచెం కారం, మసాలా, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ తీసుకుంది. ఆ తర్వాత అయితే రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి కూడా అందులో వేసింది. తర్వాత కొత్తిమీర వేసుకుంది. అలాగే కరివేపాకు కూడా కొంచెం వేసుకుంది అనమాట. అక్కడే కరివేపాకు వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా అక్కడే వేసిందండి, సిదకొట్టకుండా ఒక ఐదెన్ని వేసింది. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత అదైతే మొత్తం కలుపుతుంది అనమాట. అలా కలుపుతూ తర్వాత నూనె కూడా అక్కడే వేసేసింది మా కోడలు అయితే. ఆ ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ వేసుకున్నాం కదా, అక్కడే నా ఆయిల్ కూడా వేసింది అనమాట. ఆయిల్ కూడా అక్కడే వేసి మొత్తం కలుపుతుంది. ఇవి బాగా కలుపుకోవాలి అటు ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాత అన్ని పదార్థాలు ఒకే దగ్గర వేసుకొని తర్వాత అక్కడే నూనె వేసి అయితే మొత్తం కలుపుతుంది అనమాట. అది మొత్తం కలిసిపోవాలట నూనెతో. ఆ తర్వాత చూడాలి ఇంకెలా ఉంటుందో. కలిపిన తర్వాత అయితే మేము మార్కెట్ నుంచి తీసుకొచ్చిన Tono Fish ఉంది కదండి, ఆ fish పైన అయితే కలిపిన అదంతా దానికి అప్లై చేస్తుంది అనమాట. మొత్తం రాసేస్తుంది ఆ చేపకైతే. చేపకైతే రెండు వైపులు పూర్తిగా కలిపింది ఏదైతే ఉందో అదంతా అటు ఇటుగా మొత్తం ఇలా రాసింది ఈ విధంగా. ఈ విధంగా రాసిన తర్వాత అయితే మనం ఫస్ట్ మనం తెచ్చుకున్న లేవట అరిటాకు ఉంది కదా, అరిటాకు పైన అయితే లోన అయితే ఇలాగ నూనె చిలకరించి నూనె అయితే రాసేస్తుంది. ఆ రాసిన ఆకు పైన అయితే మనము చేపకి మొత్తం మసాలా అంటించాం కదా, మనం ఏ రాసిన మసాలా చేప ఉంది కదా, చేపనైతే ఇలా ఆకు మీద పెట్టుకొని తర్వాత కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసింటే తర్వాత అలాగే క్యాప్సికమ్స్ ఇవన్నీ దాని మీద పెట్టి ఆ అట్టాకునైతే మడతెడుతుంది అనమాట. చేపనైతే ఈ విధంగా మడతెట్టేసింది. ఈ విధంగా మడతెట్టుకున్న తర్వాత అయితే దీనికైతే మళ్ళీ తాడుతో కట్టాలట. అంటే ఇప్పుడు ఇలా మడతెడుతుంది కదా, ఈ విధంగా అయితే తాడుతో కట్టేసింది. రెండు వైపులా అటు ఇటు తాడుతో కట్టింది అనమాట.
రెండు వైపులు ఇలా తాడుతో కట్టిన తర్వాత మనం ముందుగా పొయ్యి దగ్గర అట్ల పెనం పెట్టేసాం కదా, ఆ తర్వాత అక్కడైతే అది బాగా పెనం వీటెక్కిపోయిన తర్వాత అప్పుడైతే నూనె వేసింది మా కోడలు. అందులో నూనె వేసిన తర్వాత మనం అన్ని కలుపుకొని ఉంచిన చేప ఉంది కదా, అట్టాకుతో అలా దాని మీద అయితే పెట్టేసింది అనమాట. కాకపోతే ఇలా చేయడానికైతే చాలా టైం పడుతుందట. మినిమం ఇది అయితే మా కోడలి పిల్ల చేయడానికి 45 నిమిషాలు అయితే పట్టింది మాకు ఈ విధంగా వంట చేసుకోవడానికి. చాలా ఓపిక ఉండాలి చేయాలంటే. అంటే మంట తక్కువ మంట పెట్టుకొని పొయ్యిలో అలా చేస్తూ తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పుతూ అంతే. పెనం మీద పెట్టిన 20 నిమిషాల తర్వాత అయితే ఒక పక్క ఇలాగ అయిందనమాట. ఇప్పుడు మళ్ళీ వైపు తిప్పింది మా కోడలి పిల్ల. నిజంగా మా కోడలి పిల్ల ఎంత ఓపికతో చేస్తుందంటే ఇప్పటికీ ఇంచుమించు ఒక 20 నిమిషాలు దాటింది.
ఆ?
25 నిమిషాలు పైగా అవుతుంది.
ఆ!
మళ్ళీ ఇప్పుడు అది తిప్పిన తర్వాత మళ్ళీ అయితే దాని మీద కొంచెం నూనె వేసుకోవాలట.
వస్తుంది.
అదిగో మళ్ళీ నూనె వేస్తుంది.
ఎయ్యి ఎయ్యు.
చాలా కష్టపడి చేస్తుంది.
అన్ని సార్లు దగ్గరే
నేను ఫస్ట్ టైం అనమాట చూడడం. ఈరోజు టేస్ట్ చేసి చెప్తాను ఎలాగుందో. నేను ఇప్పుడు దాకా ఎప్పుడు ఇలాంటి వంట అయితే తినలేదు. నాకైతే మొత్తానికి యూట్యూబ్లో ఒక వీడియో అయితే వచ్చింది మా కోడలి పిల్ల వల్ల. దాదాపు ఒక 30 నిమిషాల తర్వాత అయితే పెనం పైన మనం పెట్టుకున్న చేప అయితే ఈ విధంగా తయారైంది అనమాట. ఇంకొక 10-15 నిమిషాలు ఉంటే అయిపోద్ది అని మా కోడలు అయితే చెప్తుంది. చూడాలి, అయిపోయినంటే అది అన్బాక్సింగ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం.
అలా తిప్పుతుండు పర్లేదు.
అది కంటిన్యూ ఆపే ఆపే మళ్ళీ వీడియో ఆపే.
పర్లే పర్లే.
ఓకే.
చేసుకున్నాను.
అమ్మ బాబా అయిపోయింది. ఏదో మా కోడలు చేస్తానంటే స్పీడ్గా అయిపోద్ది అనుకున్నాను, కానీ 45 నిమిషాలు అయితే పట్టిందండి మొత్తానికి ఈ విధంగా అవ్వటానికి. చాలా టైం తీసుకుంది అవ్వటానికి అయితే. నిజంగా మా కోడలు అయితే చాలా ఓపికతో చేసింది. ఇప్పుడు ఓపెన్ చేసాక చూడాలి ఎలా ఉంటుందో, తిని చూసి చెప్తానండి టేస్ట్ అనేది ఎలా ఉందో. ఇదిగో మా కోడలు అయితే అన్బాక్సింగ్ చేస్తుంది ఇప్పుడే. అన్బాక్సింగ్ అయిన తర్వాత లోన చేప ఏ విధంగా ఉడికిందో చూపిస్తాను చూడండి. అన్బాక్సింగ్ అయిపోయింది. వేడి వేడిగా టోనో చేప అట్టాకుతోటి అయితే పొట్లం చేసిందండి. ఇదిగో పొట్లం అయితే ఈ విధంగా ఉంది. పొగలు వస్తున్నాయి, చూస్తున్నారు కదా, పొగలు పొగలు వస్తున్నాయి.
ఇది తిని చూసి అయితే టేస్ట్ ఎలాగుందో నేను చెప్తాను, మీకు తెలియదు కదా. మీరు ఎప్పుడు ఇలాగా చేసుకొని తినకపోతే ఒకసారి చేసుకొని తినండి. తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఇదే ఫస్ట్ టైం ఇలాంటి వంట రావటం. వీడియో ఎలాగ అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని ఇదే మొదటిసారి చూసినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. Thank you, bye bye.